హాయ్, హలో, నమస్తే. Bhavishya Boutique Training Center, new Hafeezpet, Hyderabad. ఇప్పుడు మా స్టూడెంట్ అండి, ఇది వాళ్ళ ఓపెనింగ్ ఉంది షాప్ రేణుకా మొత్తం క్లాసెస్ అన్ని అయిపోయినాయి. ఓపెనింగ్ అంటే నేను వచ్చాను. Hello Renuka, congrats.
Thank you madam.
మీరు ఇప్పుడు ఇన్ని రోజులక నేర్చుకున్న త్రీ మంత్స్ అవుతుంది. మీ పాప కూడా కుట్టాను చూసిన, చాలా బాగుంది.
అవును మేడం.
మీది ఓన్ హౌస్ అంటే షాపా?
నాది own house madam. Own house లోనే నేను షాప్ పెట్టుకున్నాను.
Own house అయినా?
ఆ!
ఓకే. అసలు యాక్చువల్లీ అయితే నేను మాక్సిమము నేను షాప్ బయట తొందర ప్రిఫర్ చేయను. ఎందుకు అంటే ఇల్లు షాపు మన దగ్గరనే ఉండాలి కంపల్సరీ. ఎందుకు అంటే మనకు చిన్న పిల్లలు ఉంటారు, మనకు కొంచెం కష్టమని నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా స్టార్టింగ్ లో కూడా.
అవును.
ఇప్పుడు మీకు ఓన్ హౌస్ కాబట్టి నేను ఇది ప్రిఫర్ చేయగలను.
నిజంగా ఇదైతే నిజం మేడం. మీరు చేసిన సజెషన్ వల్లనే నేను ముందుకు ముందడుగే.
ముందుకు వచ్చారు.
ఇంతకు ముందు చాలా మంది అడుగుతున్నారు నన్ను, ఎందుకక్క ఇన్ని రోజుల నుంచి పెట్టలేదు అని. కానీ నాకు అంత ఐడియా రాలేదు.
రాలేదు.
ఇప్పుడు కొంచెం నాకు ధైర్యం వచ్చింది. ముందైతే నాకు చెప్పారు మీరు, రేణుక పెట్టుకో, నేను నీకు హెల్ప్ చేస్తాను, నేను పంపిస్తాను <chuckles> అని చెప్పారు. నాకు అదొక్కటి చాలు మేడం. మీరు
ఇప్పుడు ప్రజెంట్ కూడా తను ఇప్పుడు రెనోవేషన్ లో ఒక వన్ మంత్ గ్యాప్ ఉన్నా కూడా నేను హెల్ప్ చేశాను.
చాలా చేస్తున్నారు మేడం.
బ్లౌజెస్ ఏమైనా మా మాస్టర్తో కుట్టించిపించడం చేశాను.
అవును మేడం.
అస్సలు టెన్షన్ పడకరా అని చెప్పి చెప్పేసాను.
ఆ టెన్షన్ మా మాస్టర్ కూడా మీరు సజెషన్ చేసి రేణుకకి ఇట్లా కుట్టు, హెల్ప్ చెయ్యి అని చెప్పారు. నాకు అదొక్కటి చాలు మేడం.
సరే, ఇప్పుడు నీకు మొత్తం పర్ఫెక్ట్ అయిందా? ఇంకా కొన్ని డేస్ టైం తీసుకుంటావా అసలు ఎట్లా? ఇప్పుడు మీ పాప అయితే లంగాలు బాగా కుడుతున్నావు, నీకు డౌట్స్ అయితే ఏం లేవు కదా?
డౌట్ జాకెట్ల వల్లంతా డౌట్స్ ఏం లేవు మేడం.
ఓకే, డేర్ అయితే వచ్చింది కదా, చేసేంత కేపబుల్ అయితే మాకు వచ్చింది కదా.
ఆ, కొద్దిగా టైం తీసుకొని వచ్చింది వచ్చింది.
ఇప్పటికైనా ఏ డౌట్ ఉన్నా ఫోన్ చేయొచ్చు.
హ్మ్.
ప్లస్ నా దగ్గర కూడా ఒక ఒక డే విజిట్ అయినా రావచ్చు, అట్లా ఏం లేదు.
ఓకే మేడం.
ఆ టెన్షన్ అయితే పడకండి.
నేను నేను అడుగుతున్నాను అదే మీ- మీరు విసుక్కోకుండా చెప్పడం నాకు ఒక్కటి మాత్రం <chuckles> విసుక్కోకుండా చెప్పడం మాత్రం నాకు బాగా నచ్చింది మేడం. అసలు అక్కడికి రావడం నిజంగా ఫస్ట్ రోజు చెప్పారు మీరు నాకు కష్టం ఉంటది రేణుక అని, కానీ కష్టంతో పాటు మాకు ధైర్యం కూడా ఉంది అక్కడ.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు ఇదో కష్టం ఇప్పుడు, ఎందుకంటే సొంత షాపు.
అందరినీ చూస్తుంటే మాకు ఉమ్,
ఇప్పుడు మీ హస్బెండ్ ఇంత ఖర్చు, ఇంత రెండు లక్షలు ఖర్చు ఉందో మూడు లక్షలు ఖర్చు తర్వాత విషయం అది, కానీ ఇంత ఖర్చు పెట్టి పెట్టిన ఇప్పుడు అదో Training కష్టం, ఇది ఇప్పుడు షాప్ కష్టం.
అయి రెండు ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా నువ్వు త్రీ మంత్స్ ఖచ్చితంగా కష్టం, ఎందుకంటే నీకు అర్థం కాదు కస్టమర్స్ ఎలా వస్తున్నారు, ఎలా పోతున్నారు, వాళ్ళకి ఎట్లా మనం డెలివరీ చేయాలి.
ఉమ్,
సరే ఇప్పుడు ఓకే, అదృష్టం మంచుకున్న ఒక టెన్ బ్లౌజ్ వచ్చింది అనుకో, టెన్ ఒకసారి కుట్టదు, ఒకటే కుట్టి వాళ్ళకి వాళ్ళకి సజెషన్ ఇచ్చి ఇప్పుడు టైలర్ కూడా తీసుకున్నారు, చాలా బాగుంది చూసాను, టైలర్ కూడా చాలా బాగుంది అది.
ఉమ్, ఉమ్. మాకు ఫస్ట్ రోజు కూడా మీరు అదే చెప్పారు, ఒక పది జాకెట్లు వచ్చినా కూడా రేణుక ఒకటి రెండే ఇస్తా అని చెప్పు, కమిట్ అవ్వక ఎక్కువ అని మాకు చిన్న చిన్న సలహాలు ఇచ్చుకుంటూ మాకు ధైర్యాన్ని ఇచ్చి నిజంగా చాలా ధైర్యం ఇచ్చారు మేడం మాకు.
ఓకే, కమ్మటి వారు. ఇంకొకటి ఇది ఇంకోటి కూడా, రేపు ఆర్డర్స్ ఎక్కువ వచ్చినా కూడా వాళ్ళకి టైం తీసుకో.
ఉమ్,
హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకో, ఫోన్ చేసి ముందే చెప్పినాం అనుకో, వాళ్ళు ఏమని విసుక్కోరు.
ఉమ్,
నేను అవన్నీ చాలా ఫేస్ చేసిన. ఇప్పుడు నీకేమన్నా పాప జన్మ వచ్చింది అనుకో, మనకు ఒక డే పోతుంది, మనకు మాస్టర్స్ మనం చెప్పలేము.
ఉమ్, పో. ఉమ్,
అప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి ఎవరెవరికి ఇవ్వాలని మనం ఆలోచించుకొని గుర్తుంచుకొని మరీ ఫోన్ చేయాలి. ఇప్పుడు ఇన్స్టిట్యూట్ బంద్ ఉంది, మీకు చెప్తానే ఇప్పుడు ఇన్స్టిట్యూట్ బంద్ ఉంది అని ఏ అట్లా చెప్పినాం అనుకో, ఖచ్చితంగా కస్టమర్స్ చాలా మనం మంచిగా మాట్లాడడం ఖచ్చితంగా వస్తారు.
చెప్
కానీ జెన్యున్ ఉండాలి ఏదన్నా, అదొకటి టైం అని టైంకి ఇవ్వాలి.
ఉమ్.
టైంకి ఇవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఫోన్ చేయాలి వాళ్ళకు. అట్లా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను నేను గ్యారంటీ ఇస్తుంది నీకు.
నాకు ఇంతకు ముందు టైం అంటే అంత లేదు, కానీ మీ దగ్గరకు వచ్చినాక మేడం టైము డెడికేషన్ బాగా నేర్చుకున్నాను.
అది
చేస్తానంటే చేస్తారు ఆ టైంకి.
అంతే, చేయాల్సిందే.
ఈ ఎంత పని ఉన్నా కూడా మరుసటి రోజు మీరు ఇన్స్టిట్యూట్ పెట్టి మరి ఇంతమంది క్లాసులు ఇచ్చుకుంటా <laughs> చేస్తాను.
అదే
నాకు బాగా నచ్చింది మేడం అదైతే నిజంగా
ఇప్పుడు ఖచ్చితంగా సిక్స్ మంత్స్ కష్టం ఉంటుంది, three to six months hundred percent అది.
ఉంది నిజంగానే
మీ హస్బెండ్ వేరేది ఆయన హ్యాపీ చేసి అనుకో, మనం ఫుల్ హ్యాపీ.
మేడం. నేను ఇది పెట్టడానికి కారణం నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, నాకు పని రావాలి, నేను చెయ్యగలుగుతాను అనేది ఒకటి.
ఆ అది అంతే అంతే.
కవిత నాకు చాలా ఇన్స్పిరేషన్, నిజంగా చాలా ఇన్స్పిరేషన్ మేడం అసలు.
కవితనా? ఓకే. ఆ కవిత కవిత నెంబర్ వన్.
ఉమ్.
ఆమె జస్ట్ కవిత నాకు అమ్మాయి అండి, జస్ట్ వన్ ఇయర్ నా దగ్గర నేర్చుకుని ఆమెకి ఏమీ రాదు అంత ముందు, జీరో నాలెడ్జ్.
ఉమ్, అవును అంటున్నారు కదా మేడం, మేమేమో సగం నేర్చుకొని మీ దగ్గరకు వచ్చాము, కవితనే జీరో నాలెడ్జ్ తను వచ్చింది.
ఇప్పుడు ఆ జీరో నాలెడ్జ్ వచ్చేది కవితనమ్మాయి. ఇప్పుడు నా దగ్గర జాబ్ చేస్తుంది సెవెన్ మంత్స్ నుంచి.
ఉమ్.
చాలా చాలా బాగా చేస్తుంది ఆమె. చాలా నాకు రైట్ హ్యాండ్ లేకుండా, దాని లేకుండా కొంచెం కష్టమే అది మాత్రం.
అస్సలు నడవదు, మాకే నడవదు మేడం అసలు.
అవును అవునవును.
వచ్చిన వాళ్ళమే కూడా కవిత కవిత అంటుంటాం.
వాళ్ళు ఓపెనింగ్ కదా అంటే కొంచెం అంతా కొంచెం ఆగమని చదివింది ఓపెనింగ్ కదా.
ఆ.
ఇది టైల్ రూమ్ అండి ఇది. ఇప్పటికి కూడా చెప్తున్నారు రేణుక, ఒక కస్టమర్ వస్తే ఒక బ్లౌజ్ వేసుకొని చూడమనండి.
ఉమ్.
ఇంటి వెనక చూస్తా అంటే మనకు టైం వేస్ట్. దాదాపుగా మాకు కూడా ఒక్కోసారి లూజ్ వస్తాయి ఇవన్నీ. జస్ట్ పక్కన రోజు కుట్టేస్తే అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి మళ్ళీ వస్తే మనకు టైం వేస్ట్, మనకు మనకు వేస్ట్, వాళ్ళకి వాళ్ళు వేసుకుని మళ్ళీ రావద్దని చెప్పాలి మనకు.
ఓకే.
అలాగా భయం ఉండి వేసుకో, ఎందుకంటే ట్రయల్ మనకు అవైలబుల్ ఉంది కదా.
ఉమ్.
అవైలబుల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఇది మాత్రం సజెషన్ చేయి. నేను కూడా ప్రతి ఒక్కరు వేసుకోమని చెప్పనా, వేసుకోండి ఎక్కడ, ఎందుకంటే నేను చూడగలుగుతా ఇక్కడ లూజ్ ఉందా ఇక్కడ లూజ్ అని చెప్పగలుగుతా, మీరు తప్పు చేసిన తప్పని.
ప్రతి ఒక్కటి చెప్తుంటారు.
ఇప్పుడు కూడా మనం ఏమైనా కుట్టినాం అనుకో, తప్పు ఉంటే మనకు సైడ్ కుట్ట తప్ప ఏమి రిమార్క్ రాదు. కానీ వేసుకొని చూస్తే మళ్ళీ రావద్దు, పోయిన వాళ్ళు మళ్ళీ రావద్దు రిపేర్. కానీ ఆ రిపేర్ వస్తే మనకు time waste first of all.
Time waste madam అసలు ఇంకోసారి పని చేయబుద్ధి కాదు.
ఆ చేయబుద్ధి కాదు మెయిన్ అది. నేను ప్రతి ఒక్కరికి ఇట్నే మీరు వేసుకొని చూడండి అంట, మళ్ళీ రావద్దు, లేకపోతే వేసుకోవాలనుకో మళ్ళీ రావద్దు, ఎట్లనే మీరు అడ్జస్ట్ కావాలని చెప్తా.
ఉమ్.
ఆ బ్యాన్కి ఎవరిని వేసుకొని వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఎందుకంటే మనకు ఒక్క పది నిమిషాలు టైం ఇచ్చినాం అనుకో, మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చి మనకు టైం వేస్ట్, వాళ్ళకు టైం వేస్ట్.
<laughs>
వాళ్ళకి అసలు రిపేర్ అయిన విషయం వాళ్ళకి అర్థం కాదు, ఖరాబ్ అయిందని అంటారు వాళ్ళు. ఎంత చిన్న లూజ్ వచ్చినా ఖరాబ్ అయింది వాళ్ళకి అర్థం కాదు. మనకు అర్థమైతే కూడా ఖచ్చితంగా కుట్టేసాం అనుకో, మళ్ళీ వాళ్ళు బయట కూడా చెప్పరు, లేదు లూజ్ వచ్చింది, అరే లూజ్ వచ్చింది దేనికి లూజ్ కొట్టిందని వాళ్ళు లూజ్ అంటారు, ఖరాబ్ అయిందని చెప్తారు వాళ్ళు.
ఓకే. ఖరాబ్ అయింది అంటారు బాగా.
ఆ అది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మా మా పాప కూడా అంతే, మమ్మీ ఖరాబ్ అయిందంటే అది ఖరాబ్ కాదు మమ్మీ, చిన్న లూజ్ అయితే దాన్ని సెట్ చేస్తాం. చిన్న చిన్న సెట్టింగ్లు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ తోనే వస్తాయి.
ఉమ్.
ఏం టెన్షన్, మన సెట్టింగ్స్ వచ్చి నాకు దగ్గర నువ్వు ఏం టెన్షన్ పడకు.
నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళబట్టి నాలుగు నెలలు అవుతుంది. ఆ నాలుగు నెలలప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ రోజే మేడం చెప్పింది నాకు, ఆ, కొంచెం కష్టం ఉంటది రేణుక, వర్క్ నేర్చుకోండి, ఏం డౌట్లు ఉన్నా నన్ను అడగండి, ఏమున్నా కూడా ప్రతిదీ నేను చెప్తాను, మీరు నేర్చుకోండి అని చెప్పింది నాకైతే ఫస్ట్ రోజే. ఇంకా వెళ్తున్నాను, రోజు రోజు వెళ్తున్నాను. నేను మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటాను ఇన్స్టిట్యూట్ లో. ఆ, నాకు చిన్న పిల్లలు ఉన్నారు ఇంటి దగ్గర, అందుకనే కొంచెం డుమ్మాలు ఎక్కువ ఉంటాయి నావి. అయినా కూడా మేడం నన్ను భరిస్తుంది, బాగా భరిస్తుంది నన్ను, ఎక్కువ డుమ్మాలు కొట్టినా కూడా. కానీ నేను అడిగినమ్మటే నాకు మాత్రం మంచిగా సమాధానం చెప్తుంది మంచిగా.
ఈ పాప రేణుకల మా రేణుక కుట్టిందండి డ్రెస్ మొత్తము మొన్న వరలక్ష్మి వ్రతానికి కుట్టింది. ఎవరు కుట్టిన డ్రెస్ ఇదే చెప్పక్కడ,
మమ్మీ. మమ్మీ కుట్టింది.
నీ కంఫర్ట్ ఉందా, మంచి ఉందా బ్లౌజ్ డ్రెస్? ఇలా చాలా కుట్టిందండి. మన వరలక్ష్మి వ్రతాన్ని కుట్టింది, మొన్న వచ్చాను నేను వరలక్ష్మి వ్రతాన్ని కూడా, అప్పుడు అది కూడా చాలా బాగుండే. మొన్న ఇంకొక ఫ్రాక్ ఏదో కుట్టినాను, అది కూడా బాగుంది నాది కూడా.
ఉమ్.
ఫొటోస్ పెట్టండి నాకు ఒకసారి.
ఆ, పెడతా మేడం.
ఇవాళ మమ్మీ కుట్టిందండి మొత్తం. మమ్మీ కుట్టింది, ఎవరన్నా కుట్టిలా?
మమ్మీ.
నేనే కుట్టాను మేడం, సంక్రాంతి రోజు కుట్టాను ఈరోజు.
చూసిన బాగుంది తెలుసు, ఎంత బాగుంది కలర్ సూపర్ ఉంది.
మాకు ఇంతమంది ఉంటాం మేము క్లాస్ లో, మామూలుగా అంటే ఫిఫ్టీ మెంబర్స్ ఉంటాం కదా మేడం, మేము ఫిఫ్టీ మెంబర్స్ ఉంటాం.
ఉంటారు ఫిఫ్టీ.
పొద్దంతా మాకు క్లాస్ ఇస్తూనే ఉంటది మేడం. మాకు ఇచ్చి ఇచ్చి పాపం తను అలసిపోదు. కానీ ఒక్కోసారి మేము విసిగిచ్చినప్పుడు తిట్టకుండా బంగారు తల్లులు ఇదొక మాట అంటది, నాకు చాలా ఇష్టం ఈ మాట అంటే మేడం నాకు.
ఇలానే మా స్టూడెంట్స్ రేణుక అటువంటి వాళ్ళు ఇట్లా చాలా మంది తయారు కావాలనుకుంటున్నా. మనకు షాపే కాకుండా ఇంట్లో కూడా సెట్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో కూడా నేను సెటప్ చేస్తా, ఎందుకంటే కొంత అందరూ షాప్ పెట్టుకునే కేపబుల్ ఉండదు. ఇప్పుడు షాప్ పెట్టుకుంటే మినిమం టూ త్రీ ల్యాక్స్ కావాలి. దీని ఓన్ హౌస్ కాబట్టి ఈ ఫర్నిచర్ కూడా త్రీ ల్యాక్స్ అయ్యింది అంతేనా?
త్రీ అండ్ హాఫ్ అయింది
అదే త్రీ అండ్ హాఫ్ అయింది. అదే బయట అంటే మళ్ళీ అడ్వాన్స్, రెంట్, మళ్ళీ ట్రాన్స్పోర్ట్. ఇవి మాకు ట్రాన్స్పోర్ట్ ఏం లేదు కాబట్టి నేను అవైలబుల్ ఇచ్చిన, అదే చెప్పిన ట్రాన్స్పోర్ట్ ఏం లేదు. నేను ఇంట్లో కూడా సెటప్ చేయించాను. ఇంట్లో ఉంటే జస్ట్ ఒక వన్ ల్యాక్ తోనే, వన్ ల్యాక్ కూడా సరిపోతుంది, అంటే సెవెంటీ ఎయిట్ సరిపోతుంది. అది కూడా నేను వీడియో తీస్తాను ఇంకొక తర్వాత. స్టూడెంట్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నాకు అసలు టైం ఉండట్లేదు, డైలీ క్లాస్ ఇస్తున్నా, అసలు టైం ఉండట్లేదు నాకు. ఇవాళ తను ఓపెనింగ్ కాబట్టి రావాలి, నా దగ్గరకు వచ్చి ఇంటికి వచ్చి చెప్పింది కాబట్టి సరే ఒకటి చేద్దాం ఇతర గురించి చెప్దాం అని చెప్పి నేను వచ్చాను. ఇప్పుడు ఇటువంటి వాళ్ళు నేను చాలా ధైర్యం ఇస్తే ఇప్పుడు కూడా షాప్ పెట్టినదే చెప్తున్నా. మళ్ళీ హార్డ్ వర్క్ ఖచ్చితంగా సిక్స్ మంత్స్ ఉంటది, దానికి భయపడద్దు అస్సలు చెప్తున్నా, అస్సలు అసలు
మేడం. నేను షాప్ అయితే పెట్టనైతే పెట్టాను కానీ నా లోపల నా భయం నాకు ఉంది.
అస్సలు భయపడకు. నేను ఉన్నా కదా, అస్సలు అంటే అసలు భయపడకు, అస్సలు భయపడకు. ఏ మోడల్ ఎట్లా పోతే అవన్నీ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా దానికి. ఈ మోడల్ ఎట్లా పోతే అవన్నీ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు నువ్వు ఇక్కడ ప్రజెంట్ ఏం చేయాలంటే ఖాళీగా ఉన్నప్పుడు చిన్నపిల్లల లంగా జాకెట్ కుట్టడము, ఎంత వన్ ఇయర్ బేబీ అంటే మనం పబ్లిసిటీ చేసుకోవడము, చిన్న చిన్న లంగా జాకెట్ కుట్టడము, అవి ఇన్స్టాలో పెట్టడము, అవన్నీ చిన్న చిన్న యూట్యూబ్లో పెట్టి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ యూట్యూబ్ పెట్టడం, అవన్నీ లంగాలు కుడితే చాలు.
ఉమ్. ఉమ్.
నాకు ఎప్పుడైనా రెడీగా ఉండే పట్టుకోతారు. ఇప్పుడు ఎవరికంటే ఎక్కువ రెడీమేడ్ ఎక్కువ బాగా యూజ్ అవుతుంది, అవునా కదా?
ఉమ్. అవును.
అట్లా కూడా పబ్లిసిటీ. ఇప్పుడు ఒక నచ్చింది, అది వేరే వేరే రంగు అంటే మన దగ్గర క్లాత్ కుట్టగలుగుతాం. మెయిన్ అది అది ఫోకస్ చేయండి మీరు. ఆర్డర్స్ కన్నా ఆర్డర్స్ తీసుకోండి, ఆర్డర్స్ కంటే ఎక్కువ ఇది ఫోకస్ చేయండి.
ఓకే.
ఏది ఇప్పుడు మీ పాప ఉంది పబ్లిసిటీ, నీకు ఎవరో అవసరం, మీ పాప చాలు నీకు.
ఇంకా చిన్న పాప ఉంది కదా, ఆ పాప కూడా నేనే కుడతాను.
ఏది వదిలేసిందా ఇప్పుడు?
అది ఈ రోజు ఫ్రాక్ వేసుకున్నది ఫీవర్ వల్ల, కానీ Absent.
అయ్యో అవునా. Thank you for watching. మళ్ళీ కొత్త వెళ్తే మళ్ళీ కలుసుకుందాం. మిస్ లత.